Welcome to RIVA Stories&Rhymes. ఈరోజు మనము నార్ల చిరంజీవి గారు రచించిన ఒక మంచి పద్యము, దాని భావం నేర్చుకుందాం. పద్యం.
మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు. తల్లి పాల కంటే తనయులకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ.
భావం: ఓ తెలుగు బిడ్డ, ఇతర పాల కంటే బిడ్డలకు తల్లిపాలు బలాన్నిస్తాయి. మన తెలుగు భాష తల్లి భాష వంటిది. మన భాష కంటే చక్కనైన తీయని భాష లోకంలో లేదు. అర్థాలు: మధురమైన, తీయని, జగతి, లోకం, తనయులు, కుమారులు. ధన్యవాదములు. Thank you for watching. Please like and share and subscribe.